A P State Government Retired Employees Association golden jubilee వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు A P State Government Retired Employees Association జిల్లా అధ్యక్షుడు చైర్మన్ కె పద్మనాభం, అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు convener P S S N P Sastry, general secretary T Nookaraju పేర్కొన్నారు.
ఈ నెల ఇరవై ఆరవ తేదీన A P State Government Retired Employees Association golden jubilee వేడుకలను అసోసియేషన్ కార్యాలయంలో నిర్వహిస్తున్నట్లు A P State Government Retired Employees Association జిల్లా అధ్యక్షులు చైర్మన్ కె పద్మనాభం, అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు convener P S N P Sastry, general secretary T Nookaraju పేర్కొన్నారు. కాకినాడలో అసోసియేషన్ చేస్తున్న సేవలను దేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అభినందించడం జరిగిందన్నారు. ఇరవై ఆరులు తేదీన ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు భరతనాట్యంతో కార్యక్రమం ప్రారంభం అవుతుందన్నారు. అసోసియేషన్ ఏర్పడి యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా కార్యాలయ ఆవరణలో స్తూపాన్ని ఆవిష్కరించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అసోసియేషన్ సేవలు ప్రారంభించడం జరిగిందని, అప్పటి ఐఏఎస్ అధికారులు ఆదికేశవులు నాయుడు, వివేకానందమూర్తి, మోహెలుల్లా షరీఫ్లు అసోసియేషన్ ఏర్పాట్లకు కృషి చేయడం జరిగిందని, అప్పటి కలెక్టర్ సుబ్రహ్మణ్యం కార్తీక మిశ్రా భవన్ నిర్మాణానికి చర్యలు చేపట్టారని, మాజీ ఎమ్మెల్యే ముత్తా గోపాలకృష్ణ పది లక్షల రూపాయల నిధులను విడుదల చేయడం జరిగిందని, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి అసోసియేషన్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ట్రెజరర్ వి శేషగిరి, స్టేట్ సెక్రటరీలు ఎస్ ఇబ్రహీం, సరోజిని శేషగిరి తదితరులు పాల్గొన్నారు.
వచ్చినటువంటి ఈసీ మెంబర్లకి, అదేవిధంగా ప్రెస్ వారి అందరికి కూడా నా యొక్క నమస్సుమాంజలు. మరి A P State Government Retired Employees Kakinada జిల్లా బ్రాంచ్, అంటే కాకినాడ జిల్లా కాదు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సుమారు యాభై రెండు సంవత్సరాలు అయింది. మరి యాభై రెండు సంవత్సరాలు కాకుండా అఫీషియల్గా అయితే మనకి యాభై సంవత్సరాల కాగితం వచ్చింది కాబట్టి దాని మీద స్వర్ణోత్సవాలు చేసుకోవాల్సి ఒక అభిప్రాయం కలిగింది మాకు. దానికి ఏంటంటే సంధానకర్త అయితే ఏవైతే ఆయన దగ్గర పూర్తి రికార్డు ఉండడం, శాస్త్రి గారితో నేను అమెరికాలో ఉండగా మాట్లాడడం జరిగింది. దాని మీద ఈ స్వర్ణోత్సవాలు కూడా గత మూడు నెలల నుంచి అందరిని కూడా పిలవడం జరిగింది. అంటే దీన్ని ఎలివేషన్ చేయాలని చాలామంది సూర్యకళ మందిరం పెట్టుకోవచ్చు కదా, లేకపోతే మెక్లాన్ స్కూల్ పెట్టుకోవచ్చు కదా అన్నారు. అంటే అక్కడ పెట్టుకుంటే ఇక్కడ ఉన్నటువంటి పెన్షన్స్ భవన్ ఎలివేషన్ రాదనే ఉద్దేశంతో ఎంత కష్టమైనా సరే ఇక్కడ పెట్టుకోవాలనే ఉద్దేశంతో అనుకుని ఈరోజు ఒకవేళ వర్షం పడుతుందనే ఉద్దేశంతో వాటర్ ప్రూఫ్ వేయడానికి కూడా సిద్ధమయ్యి అన్నీ రెడీ చేసుకుంటున్నాం. మరి దానికి కూడా పూర్తిగా మాకు రెవెన్యూ పీపుల్ అంతా కూడా సహాయ సహకారాలు అందించినందుకు వారికి ముందుగా కృతజ్ఞత తెలియపరుచుకుంటూ, మరి ఈ వేడుకకు సంబంధించి కూడా ఒక స్తూపం వేయాలని అనుకున్నాం. దానికి ముఖ్యంగా మన డాక్టర్ చంద్రశేఖర్ గారు అయితే కానీ, అదేవిధంగా మన పిఠాపురం ఉమరాళ గారు అయితే కానీ వారిని పెట్టుకున్నాం. వారు కూడా ఏంటంటే మా బిల్డింగ్కి చాలా సహాయం చేశారు హితోధికంగా. అది కాకుండా మన రాజ్యసభ సభ్యులు తానా సతీష్ గారిని కూడా పెట్టడం జరిగింది. మరి అనుకోకుండా మరి చంద్రశేఖర్ గారికి కొద్దిగా ఆరోగ్యం బాగోక నిన్న హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. ఇకపోతే ఇదంతా కూడా అంటే చాలామందికి ప్రజెంట్ పనిచేసే ఉద్యోగస్తులకు కూడా ఒక సావనీర్ అంటే కూడా తెలియని పరిస్థితిలో ఉంది ఈ ప్రజెంట్ జనరేషన్కి. అందువల్ల జ్ఞాపకాల పుస్తకం కింద ఉండాలనే ఉద్దేశంతో దీన్ని గత మూడు నెలల నుంచి మా శాస్త్రి గారు అయితే అదే.
అద్భుతమైనటువంటి ఈసీ మీటింగ్ రాష్ట్ర స్థాయి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ మీటింగ్ కూడా పెట్టాం. తర్వాత కాలంలో మళ్ళీ ఇరవై మూడులో మన జరిగిన ఇరవై మూడులో రాష్ట్ర ఎన్నికలు జరుపుతాం మేము, మీరు మాకు స్పాన్సర్ చేయాలని చెప్పేసి ఈసీ మీటింగ్లో స్టేట్ ఈసీ మీటింగ్ అడిగితే నేను పద్మనాభం గారు కూడా అప్పుడు మీరు ఎవరో చూడనంత ఘనంగా మేము చేస్తాం అని చెప్పి వాళ్ళందరినీ ఆహ్వానించారు. నాలుగు వందల యాభై మంది డెలిగేట్స్, వాళ్ళందరినీ వంద రూములు పెద్ద రెండు రోజులు ఒక భారీ స్థాయిలో చేయడం అనేది జరిగింది. ఎవరు చూడలేరు, చేయలేరు కూడా అంత స్థాయి. కానీ అదే పరిస్థితిలో ఇక్కడ మరి మా పద్మనాభం గారు, మా కమిటీ మెంబర్, మా ఈసీ మెంబర్లు అందరూ ఒక స్టేట్ యొక్క అభిమానంతో నన్ను మీరు ప్రెసిడెంట్గా ఉంటే బాగుంటుంది, ఇక్కడ చాలా అభివృద్ధి చేస్తారు, స్టేట్ కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి వాళ్ళందరితోటి మొత్తం మీద మా వాళ్ళందరి యొక్క ప్రోత్సాహంతో నేను స్టేట్ అధ్యక్షుడిగా కూడా వెళ్ళి ఈ సంఘానికి, కాకినాడ సంఘానికి కూడా స్టేట్ అధ్యక్షుడిగా వెళ్ళినటువంటి ఒక ఘనత కూడా, చరిత్ర కూడా మనకి దీంట్లో ఉందని చెప్పేసి మీకు అందరూ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ ఈ సాగునీరు విడుదల కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా చేయాలి అనేటువంటి విషయంలో పద్మనాభం గారు భుజాన్ని వేసుకుని నిజంగా మరి ఎంత తిరుగుతున్నారో ఏం చేస్తున్నారో మాకెవరికీ తెలియదు, అంత శ్రమ పడ్డారు. ఇవాళ రాష్ట్రపతి గారికి వచ్చినట్టు ఇది మీకు చూపించే వరకు కూడా మాకెవరికీ తెలియదు. అంటే దీని వెనకాల ఎంత శ్రమ పడ్డారు అనేది మనకు అందరికీ అర్థమవుతుంది. అది ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం అని చెప్పేసి ఆహర్నిశలు మేము కృషి చేస్తున్నాం. అందరి యొక్క సహకారాన్ని కోరుతూ అందరితో కలుపుకుని ముందుకు వెళ్ళిపోయి మరింత ఈ యొక్క మా సంఘం యొక్క ఇవాళ నలభై, నాకు తెలిసి నేను దొరాని గారి టైంలో ఉన్నాను, అప్పుడు నలభై మంది మాత్రమే ఉండేవారు సభ్యులు. తర్వాత నా దగ్గరికి వచ్చేటప్పుడు చాలా మూడు వేలు అయింది, నాలుగు వేలు అయింది, ఇప్పుడు నాలుగు వేలు చిల్లర కూడా ఇవాళ సభ్యత్వం చేస్తున్నారు. ఇదిగో ఇప్పుడు మీకు కాగితం ఇచ్చారు, ఇక్కడ సర్వీసెస్ ఏం చేస్తున్నారు అనే విషయం చూస్తే మీరు అందరూ ఆశ్చర్యపోతారు. ఏ రోజు కూడా కాకినాడ ఆఫీసులో యాభై మంది నుంచి వంద మంది వరకు ప్రతిరోజు వచ్చి వెళ్ళి పని చేయించుకునే వాళ్ళు ఉన్నారంటే ఎక్కడా జరుగుతలేదు. ప్రతిరోజు కూడా ఒక గవర్నమెంట్ ఆఫీస్ టెన్త్గా వస్తారేమో నాకు తెలియదు, కానీ ఇక్కడ పది గంటలకు ఖచ్చితంగా అందరూ వచ్చి కూర్చుని సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉండి అనేక కార్యక్రమాలు అనేక మందికి అనేక రకమైన ఉపకారాలు చేస్తూ పెన్షనర్స్ సేవలో ఇవాళ అగ్రగామిగా ఉందని చెప్పేసి కాకినాడ జిల్లా సంఘం అని చెప్పేసి చెప్పడానికి నేను చాలా ఆనందపడుతున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మీరు మా తరఫుని మీరు అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియపరిచేటువంటి విధంగా సహకరించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ సెలవు.